మూడుముళ్ల బంధం episode 792. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వసుధార విరాజ్ వెళ్ళిపోయిన తర్వాత అలాగే చాలాసేపు కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. ఎప్పటికో వసుధారకి ఇంట్లో లంచ్ ప్రిపేర్ చేయలేదని గుర్తుకొచ్చి, ఇదేంటి నేను ఈ హడావిడిలో పడిపోయి అసలు లంచ్ గురించే మర్చిపోయాను. ఇప్పుడు విద్యు అలాగే వైష్ణవి అక్క ఏం తింటారు, అసలు వైష్ణవి అక్క బాధలో ఉంది అని చెప్పి తను విరాజ్ ఫ్లాట్కి వచ్చి లోపలికి రాగానే తనకి కిచెన్లో నుండి మాటలు వినిపిస్తూ ఉంటాయి. వసు కిచెన్ బయట నుండి లోపలికి చూడగానే అక్కడ విరాజ్ వైష్ణవి ఉండడం చూసి, ఇదేంటి విజ్జు లంచ్ ప్రిపేర్ చేస్తున్నాడా అని అనుకుంటుండగా ఇంతలో వైష్ణవి గట్టిగా నవ్వుతూ, ఏమైంది? ఆ రోజు నేను చేసిన పని వల్ల నీ ఫేస్ చూసుకున్నావా ఎలా అయిపోయిందో అని అంటుంటే విరాజ్ చిరుకోపంగా వైష్ణవి వైపు చూస్తాడు. వసుధారికి వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారో అర్థం కాక అక్కడే కిచెన్ బయటే ఉండి చూస్తూ ఉంటుంది. ఆ రోజు నువ్వు చేసింది నేను మర్చిపోలేదు విరాజ్. అప్పటికి నేను చెప్తూనే ఉన్నాను పూరీ పిండిని అలా కలపకూడదని. చివరికి ఏం చేసావు? పూరీ పిండిని కాస్త దోశ పిండిలాగా చేసావు అని వైష్ణవి నవ్వుతూ అనగానే, అందుకే కదా ఆ రోజు తమరు పూరీ పిండితో నా ఫేస్ మొత్తం అలంకరించారు అని విరాజ్ చిరుకోపంగా అంటుంటే వైష్ణవి నవ్వుతూ, లేకపోతే నేను ఎంత చెప్తున్నా వినకుండా పూరి పిండి కలుపుతుంటే వాటర్ సరిపోవు, వాటర్ ఇంకా పొయ్యాలి అని వాటర్ని పోస్తూనే ఉన్నావు. చివరికి అమ్మ చేతిలో నేను తిట్లు తినాల్సి వచ్చింది. అందుకే ఆ టైంలో నాకొచ్చిన కోపానికి పక్కనే ఉన్న పూరి పిండి తీసి నీ ముఖం మీద కొట్టాను. కానీ ఆ రోజు నువ్వు భలే ఉన్నావు తెలుసా అని వైష్ణవి నవ్వుతూ అంటుంటే వసుకి పూరి పిండి విరాజ్ ఫేస్కి ఉంటే ఎలా ఉంటుందో ఊహించుకోగానే వసుకి కూడా చిన్నగా నవ్వొస్తుంది. ఇంక చాలు, అయిపోయింది కదా, అప్పుడైతే నాకు కుకింగ్ రాదు, తర్వాత తమరికి కూడా రాదని నేను కుకింగ్ నేర్చుకున్నాను, ఇంక అయిపోయింది కదా అని విరాజ్ అనగానే, ఎక్కడ అయిపోయింది? ఆ రోజు నువ్వు నన్ను ఎక్కడ ప్రశాంతంగా ఉండనిచ్చావు? పూరి పిండిని నీ మొహాన్న కొట్టానని నన్ను ఇల్లంతా పరిగెట్టించావు. ఆ రోజులో చాలా బాగుండేవు కదా విరాజ్ అని అనగానే విరాజ్ ఒక క్షణం వైష్ణవి వైపు చూసి, ఇప్పుడు కూడా బాగానే ఉన్నాయి కదా వైష్ణవ్, ఏమైంది? ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి, వాటి గురించి ఎక్కువ ఆలోచించుకొని చిన్నగా అంటాడు. ఇంకా వసుకి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే వాళ్ళిద్దరిని డిస్టర్బ్ చేయాలని అనిపించక ఇంకా అక్కడి నుండి తిరిగి తన ఫ్లాట్కి వెళ్ళిపోతుంది. ఇంకా విరాజ్ కుకింగ్ చేస్తూ ఉంటే వైష్ణవి ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటుంది. విరాజ్, ఈవినింగ్ బీచ్కి వెళ్దామా, నన్ను బీచ్కి తీసుకుని వెళ్తావా అని అనగానే తప్పకుండా వైషు అని అంటాడు విరాజ్. అయితే వసుని కూడా తీసుకునిరా, ఇంతకీ వసు ఎక్కడా అని వైష్ణవి అడగగానే విరాజ్ ఒక క్షణం మౌనంగా ఉండిపోతాడు.
తర్వాత వైష్ణవి వైపు చూసి, తనకి కొంచెం హెల్త్ బాగోలేదు వైషు, హెడేక్గా ఉందంటే నేనే రెస్ట్ తీసుకోమని చెప్పాను, నేను వసుని తీసుకొస్తానులే అని చెప్పగానే సరే అయితే ఈవినింగ్ కొంచెం సేపు సరదాగా బయటికి వెళ్ళొద్దాం, నా మైండ్ కూడా కొంచెం డైవర్ట్ అయినట్టు ఉంటుంది అని వైష్ణవి చిన్నగా అంటుంది. సరే లంచ్ కంప్లీట్ అయింది అని విరాజ్ అనగానే నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, నేను వీటిని డైనింగ్ టేబుల్ పైన పెడతానని చెప్పి ఇంకా వైష్ణవి డైనింగ్ టేబుల్ పైన సర్దుతూ ఉంటే విరాజ్ ఫ్రెష్ అయ్యి వస్తాడు. ఇద్దరు కూడా లంచ్ కంప్లీట్ చేస్తారు. సరే విరాజ్, నేను వెళ్ళి ఇంకా ప్రెజెంటేషన్ ప్రిపేర్ చేస్తూ ఉంటాను, నువ్వు నీ వర్క్ చూసుకో అని చెప్పి వైష్ణవి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా విరాజ్ బాక్స్లో ఫుడ్ పెట్టుకుని వసు ఫ్లాట్కి వెళతాడు. విరాజ్ వెళ్ళేసరికి హాల్లో ఎవరూ ఉండరు. ఇంకా తను డైరెక్ట్గా వసు రూమ్లోకి వెళ్ళేసరికి వసు అలాగే బెడ్పై కూర్చుని మోకాళ్ళ చుట్టూ తన రెండు చేతులను వేసుకుని తల నుంచి సైడ్కి చూస్తూ ఉంటుంది. అమ్మ రాక్షసి మెలకుగానే ఉంది, తప్పకుండా ఫుడ్ మాత్రం తినుండదు అని అనుకుంటూ తను తీసుకొచ్చిన బాక్స్ని అక్కడే పెట్టి వసు దగ్గరికి వెళ్ళి వసు అని అనగానే వెంటనే వస్తారా పక్కకు తిరిగి చూసేసరికి అక్కడ విరాజ్ ఉంటాడు. అబ్బాయి గారు ముచ్చట్లు అయిపోయినట్టున్నాయి, మళ్ళీ నా దగ్గరికి ఎందుకు వచ్చాడో అని వసు మనసులో అనుకుంటూ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. విరాజ్ తను తీసుకొచ్చిన ఫుడ్ని ప్లేట్లో పెట్టి వస్తారా దగ్గరికి తీసుకుని వచ్చి వసు నోటి దగ్గర ఫుడ్ పెట్టగానే వసు వెంటనే తన ఫేస్ని పక్కకి తిప్పుతుంది. వసు ప్లీజ్, నీ కోపం నాపైన కానీ ఫుడ్ పైన కాదు, ఇప్పుడు నువ్వు ఈ ఫుడ్ తినాల్సింది, ప్లీజ్ కోపం తెప్పించుకు అని విరాజ్ అనగానే వసు నుండి ఎటువంటి రెస్పాన్స్ ఉండదు. ఇంకా వసు తను చెప్పినా వినదని విరాజ్ తన చేతిని తీసుకుని వసు బుగ్గలు రెండు గట్టిగా పట్టుకుని తనే బలవంతంగా వసు నోట్లో ఫుడ్ పెట్టగానే వసు కోపంగా విరాజ్ని చూస్తుంది. నువ్వు నన్ను ఎలా చూసినా నేను కొంచెం కూడా భయపడను, ఇప్పుడు నువ్వు ఈ ఫుడ్ అంతా తినాల్సింది, లేకపోతే నీ ఇష్టం, తర్వాత ఏం జరుగుతుందో నేను నీ ఊహకే వదిలేస్తున్నానని చెప్పి విరాజ్ ఇంకా వసుధార నోట్లో ఫుడ్ పెడుతూనే ఉంటాడు. వసుధార ఫుడ్ మొత్తం తినేసిన తర్వాత గుడ్, ఇలాగే ఎప్పుడూ నా మాట వింటే చక్కగా ప్రశాంతంగా ఉంటాం ఇద్దరం కూడా, సరే ఇంకా రెస్ట్ తీసుకో అని చెప్పి ఫుడ్ ప్లేట్ తీసుకుని విరాజ్ రూమ్లో నుండి బయటికి వెళ్ళిపోగానే రాక్షసుడు వచ్చాడు వెళ్ళిపోయాడు, కనీసం మార్నింగ్ చేసిన పనికి నేను బాధపడుతున్నాను అని కూడా లేదు అని వసు అనుకుంటూ ఉండగా విరాజ్ వసుధార రూమ్లోకి మళ్ళీ రాగానే వసు ఆశ్చర్యంగా విరాస్ని చూస్తుంది. ఏంటి వెళ్ళిపోయానని అనుకున్నావా? అంత సీన్ లేదు, ఫుడ్ ప్లేట్ కిచెన్లో పెట్టడానికి వెళ్ళాను అని డోర్ లాక్ చేస్తుంటే వసుకి అర్థం కాక విరాస్ని అలాగే చూస్తూ ఉంటుంది. విరాజ్ వసుధారకి ఎదురుగా వచ్చి తన రెండు చేతులను పైకి పెట్టి స్ట్రెస్ చేస్తూ, ఇప్పుడు చెప్పు ఏంటి నీ బాధ? మార్నింగ్ నుండి ఏడుస్తూనే ఉన్నావు. అరే నువ్వేదో చెప్పావు, అది కుదరదు అని చెప్పాను, అందుకని ఇలా అలిగి కూర్చోవాలా? బయటకు కూడా రావా అని విరాజ్ అనగానే వసు మళ్ళీ మాట్లాడకుండా మౌనంగా ఉండేసరికి విరాజ్ వసు పక్కన కూర్చుని, వసు నీ మౌనం భరించడం చాలా కష్టంగా ఉంది, ఏదో ఒకటి మాట్లాడరా ప్లీజ్. మార్నింగ్ కొట్టినందుకు I'm really sorry. అసలు నిజంగా కోపంలో అలా కొట్టేశాను, కానీ తర్వాత నేను ఎంత ఫీల్ అయ్యానో నీకు తెలీదు, ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయొచ్చు కదా అని అనగానే వసు ఒకసారి విరాజ్ వైపు చూసి మళ్ళీ ఎటో చూస్తూ ఉంటుంది. విరాజ్ గట్టిగా ఊపిరి పీల్చుకుని వదిలి, నువ్వు ఇలా ఎందుకు మాట్లాడతావు అని మనసులో అనుకుంటూ వసుధారికి కొంచెం దగ్గరగా జరగగానే వసు ఒక క్షణం టెన్షన్గా విరాస్ని చూస్తూ, బాబోయ్ ఇప్పుడు ఈయనగారేంటి దగ్గరకు వస్తున్నాడు, మళ్ళీ ఏం చేయడానికి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. విరాజ్ వసుకి దగ్గరగా కూర్చుని వసు షోల్డర్ పైన ఉన్న హెయిర్ని పక్కకి జరిపి వసుధార షోల్డర్పై తన పెదవులని నిలపగానే వసు భయంగా కళ్ళు మూసుకుంటుంది. మరి విరాజ్ వసు కోపాన్ని పోగొడతాడో లేదో నెక్స్ట్ పార్ట్లో చూద్దాము. అలాగే విక్రమ్ వైష్ణవి సీన్స్ కూడా నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.